హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. తోటకూర పులుసు అండి. ఇది చాలా బాగుంటుందండి. మనకు దీంట్లో ఐరన్ అండ్ కాల్షియం ఉంటుంది. మనకు తినడం వల్ల కూడా తోటకూర బ్లడ్ పర్సంటేజ్ కూడా పెరుగుతుందండి. తోటకూర తినడం వల్ల మనం తోటకూర తోటి లివర్ కర్రీ కూడా ఒకటి చేసామండి మన దాంట్లో. ఒకసారి చూద్దామండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో. ఓకే అండి, తోటకూర అండి ఒక 5 కట్టలు తీసి మంచి ఇట్లా కాడలు ఉన్నాయి తీసుకున్నాండి. పులుసుకి ఇట్లా కాడలు ఉంటేనే బాగుంటదండి, కాడలతోటి తీసుకున్నా నేను. నెక్స్ట్ జీలకర్ర మెంతుల పొడి, కొన్ని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, పోపుకి సామాను ఎల్లిపాయ ఇవన్నీ, కరివేపాకు, పసుపు అండ్ ధనియాల పొడి, కారం, ఉప్పు, చింతపండు, నూనె అండి దీనికి కావాల్సింది. అంతే అండి. ఓకే అండి, మనం ఈ తోటకూర పులుసు కదండి ఫస్ట్ ఉడకబెట్టుకోవాలండి మనం. నేను దీన్ని కడిగి మంచిగా కట్ చేసి పెట్టుకున్నా అండి. ఇది ఉడకబెట్టుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేసుకోవాలండి మనము. పసుపు ఆల్రెడీ స్టవ్ వెలిగించి పెట్టాండి నేను. పసుపు, కొన్ని పచ్చిమిర్చి కూడా వేసిన అండి. కారం పుల్లగా ఉంటుంది కదండి, అంటే కొంచెం పులుపు కదా, కొంచెం చూసుకొని వేసుకోండి కారం మిక్సర్. ధనియాల పొడి, నెక్స్ట్ ఉప్పు అండి. మనం ఈ చింతపండు పులుసు ఓకే అండి, మనం ఈ చింతపండు పేస్ట్ పులుసు ఇందులో పిండుకోవాలండి మనం. ఓకే అండి, ఇవి అన్నీ వేసేసాం కదా, ఇది మంచిగా కలిపేసి నేను మూత పెట్టేస్తున్నాండి. ఇది ఉడకాలి మనకి, పులుసు కర్రీ కదా, ఉడికితేనే బాగుంటుంది. తర్వాత పోపు పెట్టుకోవాలి మనం దీన్ని. ఓకే అండి, ఇది మూత పెడుతున్నా నేను. ఇది మట్టి ఇదండి. శైలేష్ కిచెన్ శైలజ ఉన్నారు కదండి, తన నా ఫ్రెండ్ కదా, తను నాకు ఇది లింక్ అంటే నేను తన దగ్గర ఎపిసోడ్స్ అవి చేయడానికి వెళ్ళినప్పుడు, కాకరకాయ పచ్చడి అవి చేయడానికి వెళ్ళినప్పుడు బాగుంది అంటే తను ఇంటికి పంపించారండి. ఇది ఇవాళనే దీన్ని ఓపెన్ చేశాను నేను. ఈ రోజే దీంట్లో కుక్ చేస్తున్నా తోటకూర పులుసుతో అండి. Thank you అండి శైలజ. ఓకే అండి, ఇది ఒక్కసారి మూత తీసి చూద్దాం మనం. ఓకే, ఇంకా కొంచెం ఉడకాలండి మనం. ఈలోపు జీలకర్ర మెంతుల పొడి అండి.
అది కూడా వేసేసి కొంచెం మూత పెడితే దానికి పట్టేస్తుంది కదండి. ఒక 2 మినిట్స్ కొంచెం వాటర్ ఇది దగ్గర పడితే అయిపోద్దండి. మనం పోపు పెట్టేసుకోవడం అండి. ఇంకా మళ్ళీ ఒకసారి మూత ఆ మూత పెడితే కనిపించట్లేదని నేను ఈ మూత పెడుతున్నా అండి, అంతేం లేదు. ఓకే అండి, ఒకసారి చూద్దాం మూత తీసి. ఓకే అండి, మనం పోపు పెట్టుకుందాం. ఇంకా కొంచెం ఉడికిపోయిందండి, మీకు కొంచెం గుంజుకుంటుంది. ఇది మట్టి కుండ కదండి, ఇది ఇందులో ఉన్న వాటర్ అంతా మనం ఉంచేస్తే అలానే గుంజుకుంటుందండి. మనం కర్రీ వండకుండా దీంట్లోనే ఉంచితే చేపల పులుసు కానీ బెండకాయ పులుసు అలాంటి పులుసు కర్రీస్ ఇట్లా కుండలలో వండితే చాలా బాగుంటుందండి. మనం వేరే గిన్నెలో కూడా షిఫ్ట్ చేసుకోకుండా దీంట్లోనే ఇలానే ఉంచుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఓకే, ఆయిల్ వేస్తున్నాండి కొంచెం పోపుకి. మనం ఇందాక కొంచెమే వేసాం కదండి, అంతే. ఎండుమిర్చి, నెక్స్ట్ జీలకర్ర, మనకి ఏదైనా పోపుతోటే స్మెల్ తోటే బాగుంటుందండి, పోపు స్మెల్తోనే. అండ్ ఆనియన్స్ ఒక కొన్ని, ఎల్లిపాయ, ఎల్లిపాయ బాగా ఫ్రై అయితేనే బాగుంటుందండి. ఓకే అండి, కరివేపాకు, కొంచెం ఇంగువ అండి, పులుసు కదా ఇంగువ. స్టవ్ బంద్ చేసేయండి. ఒక్కసారి ఇది చూడండి, మట్టి పాత్ర అది బంద్ చేసి కూడా మనం చాలాసేపు అయింది కదా, ఎలా ఉడుకుతుందో చూడండి. అది కంటిన్యూషన్ గా మనం స్టవ్ మీద పెడితే ఎలా కుక్ అవుతున్నట్టుందో అది కూడా అలానే కుక్ అవుతుందండి మంచిగా. ఈ పోపు అంతా దీంట్లో పోసేస్తున్నాండి. స్మెల్కి బయటికి పోవద్దని ఒక నిమిషం మూత పెడుతున్నా. ఓకే అండి, మూత చూడండి ఇంకా కూడా ఎట్లా ఉడుకుతుందో. మనం పోపేసి స్టవ్ కూడా బంద్ చేసి చాలాసేపు అయింది కదండి, దాన్ని కింద అసలు పెట్టేసి చూడండి అసలు ఇంకా కూడా ఉడుకుతుంది అసలు. అందుకే ఇది దీంట్లోనే ఉంచాలని చెప్తున్నాండి, మనకి 2 డేస్ వరకు కూడా ఖరాబ్ కాదు ఇది. చూడండి పులుసు అసలు ఎంత బాగా వచ్చిందో. ఓకే అండి, నేను ఈరోజు ఫాస్టింగ్ ఉన్నా అండి, అందుకే తినట్లేదు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏదైనా చేసినప్పుడు తింటాను. ఓకే అండి, బాయ్ బాయ్ అండి, thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, thank you.